అన్న, గతంలో ఎలా ఉంది ప్రభుత్వం? అప్పుడు కనీసం అంటే పనులు ఏదైనా ఒక 500 లేదా 1000 రూపాయలు ఇంటికి తీసుకుపోవాలంటే ఆలోచించే పరిస్థితి. ఇప్పుడు ఇసుక ఉచితం చేశారు, అన్నా క్యాంటీన్లు రాబోతున్నాయి. దీని ప్రభుత్వం మీద ఏమంటారన్న మీ అభిప్రాయం?
Anna Canteen అంటే మార్కెట్లో రోడ్డు మీద ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును
అక్కడే Anna Canteen ఉంది కాబట్టి వాళ్ళకి ఏ తినడానికి వాళ్ళకి సరిపోయేది.
అవును
ఇప్పుడు మా వాళ్ళతో పాటు మావైనా కష్టపడాలన్నా గబ్బుకొని వెళ్ళాం. ఆ మెయిన్ వాళ్ళకి రోడ్డు మీద ఉన్న పేదలకి పెట్టాడు ఆయన, అది తీసి సచివాలయం చేసాడు అది.
అవును అవును అవును
ఇప్పుడు మామూలుగా అయితే ఇసుక రేట్లు ఏంటంటే సొంత ఇల్లు ఉన్న వాళ్ళకి, సొంత జాగా ఉన్న వాళ్ళకి వాళ్ళకి కావాలి, మాలాంటి వాళ్ళకి అనవసరం.
అవును.
డబ్బు ఉన్న వాళ్ళకే అది పనిచేస్తుంది కానీ మాకు పనిచేయదు అది.
సో ఇసుక ఉచితం చేసాడు, ఫ్రీ చేశాడు, పని దొరుకుద్దా ఇక్కడ నుంచి? నువ్వు అన్నట్టుగానే కట్టుకునే వాళ్ళు కట్టుకుంటారు కదా, పని దొరుకుద్దంటావా?
ఆ పని దొరికిద్ది, పని దొరికి ఆడిద్ది అంటే అవును, కష్టపడిన వాళ్ళకి కూలి వాళ్ళకి వాళ్ళకి పని జరిగిద్ది.
ఒక రూపాయి చేతిలో ఆడుద్దంటావా? సో దానివల్ల అవును,
మాలాంటి వాళ్ళకి ఏంటంటే బళ్ళు దక్కిన వాళ్ళకి అసలు వ్యాపారాలు లేవు, ఏ జనాలు మాకు ఏమి కూడా లేవు.
ఒక నిర్మాణం జరిగితే దానిలో కరెంటుకు సామాన్లని, లేకపోతే రాడ్ బెండింగ్ అని, టైల్స్ వాళ్ళని.
ఒక పని ఒక ఇల్లు జరిగిందంటే దానికి 10 మెటీరియల్ ఉంటాయి.
అవును
ఆయన దాన్ని బట్టి జనాలు అందరికీ పనులు జరుగుతాయి.
అవును
వాటర్ పని వాళ్ళు, పెయింట్ పని వాళ్ళు కానీ, రాడ్ బిల్డింగ్ వాళ్ళు కానీ
అవును. సో ఇట్లా చేతిలో పని కల్పించాలి కానీ నేను అది ఇస్తాను, నేను ఆ పథకం ఇస్తాను, ఈ పథకం ఇస్తానంటే
అవన్నీ ఎందుకండి 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు తెప్పడం, అది వేస్టే కదా.
సో జనాలకు అర్థమైంది, జనాలందరికీ
జనాలకి చాలా వరకు ఎప్పుడు మారుతుందని చూశారు, టైం వచ్చింది మారింది, మార్చేశారు.
మార్చేశారు అంతే తప్ప ఆయన అన్నట్టుగా ఏదో ఈవీఎంలు ట్యాంపరింగ్ అది ఇది అని అంటున్నాడు ఆయన, అయ్యేం కాదు.
అంతే, ఏం కాదు,
సో ఎట్లుందంట ఈ నెల రోజుల నుంచి చూస్తున్నారు కదా మీరు వింటున్నారు, ఒకవైపు వృద్ధాప్య పెన్షన్లు పెంచడం కానీ 3000 నుంచి 4000 చేశాడు, మొన్న అందరికీ 7000 రూపాయలు ఇచ్చారు
బాగానే ఉందండి. అవును అన్నాడు ఫస్ట్ నెలలోనే వాళ్ళకి 7,000 ఇచ్చాడు, వికలాంగులకి 6,000 ఇచ్చాడు అన్నమాట నిలబెట్టుకున్నాడు ఫస్ట్ నెల.
చంద్రబాబు గారు. సో ఇలా కదా ఉండాలి నాయకుడు అంటే, ఇదే కదా అంతేగా.
అదే ఈయనే పెంచాడు 250, 5 సంవత్సరాల్లో 250 250 లాస్ట్కి వచ్చాడికి 3,000 చేశాడు, 2,000 3,000 చేశాడు.
250 250.
అది
సరే అన్న, అట్లాగా అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి నేను మద్యపానమే లేకుండా చేస్తానన్నాడు, చేశాడన్న?
చేయలేదుగా.
రేట్లు పెంచేసేసి అసలు ఏం తాగారు?
రేట్లు పెంచి అయినా ఆ మందు కూడా వేస్ట్ అండి. అది ఒంటి నొప్పులకి రోగాలకి తప్పించి ఇప్పుడు ఒక 90 తాగామనుకో, తర్వాత 90 అదే బ్యాండ్ మాకు దొరకదు.
అవును.
ఆయన కొనుక్కున్నట్టే.
సో డబ్బులు ఇచ్చి రోగాన్ని కొనుక్కున్నట్టే అంట.
అది ఇప్పుడు ఒక గంటలో బ్యాండ్ ఇచ్చాడంటే 2 గంటలు ఏరో బ్యాండు, 3 గంటలో వచ్చాడు 370 రూపాయలు 400 రూపాయలు అంటే ఎవరు కొంటారు?
అవును.
అలాంటి వాళ్ళకి ఏముండదు. 100 100 చేస్తే అది తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేయాల్సి వస్తుంది.
సో దానికి తోడు ఒక సంపాదించిన 500 దానికి తగలేసారట.
అది ఇప్పుడు ఆ మందు ఏంటంటే మత్తు మందుకి బానిస అయిపోతుంది చూసావా, ఈ మందుకి మేము అలా బానిస అయిపోయామన్నమాట, అంతే తేడా.
అవును. ఒక క్వార్టర్ తాగితే మళ్ళీ ఇంకో క్వార్టర్ తాగాలి.
తాగాలి. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కోట తాగో 90 తాగి ఇంటికి వెళ్ళిపోయి 200 చేసుకుంటే 100 రూపాయలు తిని 100 రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఆ 200 ఒక 100 చేస్తే దానికి 200 అప్పు చేసి అక్కడ పెట్టాల్సి వస్తుంది.
అవును.
అది
సో మొత్తం మీద మార్పు అయితే రావాలంట. మార్పు వచ్చింది,
రావాలి, ఇంకా మార్పు మందు మారలేదు కదా, మార్పు రావాలి.
మద్యం విషయంలో మార్పు రావాలి, కొంచెం బ్రాండెడ్ మందు రావాలి.
ఆ డైలీ ఒకటే బ్యాండ్ తాగినోడే కావాలి. అది 10 రకాలు తాగితే ఆడు సుఖమే ఉందా
సో అలాగే అన్నా క్యాంటీన్లు కూడా ఉపయోగమే జనాలకి.
జనాలు. కానీ
ఆగస్టు 15 నుంచి ప్రారంభం కాబోతున్నాయి.
ఆగస్టు 15 నుంచి.
అమ్మ, గతంలో ఇసుక చాలా రేటు ఉంది, ఎవరు కొనలా. ఇప్పుడు ఇసుక ఉచితం చేసేసారు. ఇక ఇక్కడ నుంచి పనులు ఉంటాయి అనుకుంటున్నారా తల్లి?
పనులు ఉంటాయండి మరి, ఇసుక వస్తేనే పనులు ఉంటాయి, ఇసుక లేకపోతే పనులు ఉండవు.
అవును. గతంలో ఎట్లున్నాయి మా ఖర్చులు ఎట్లున్నాయి?
ఖర్చులు ఇప్పుడు మామూలే మరి, ఖర్చులు అన్నిటికీ రేట్లు
కాదు, కరెంటు బిల్లులని, నిత్యావసరాలని, లేకపోతే ఆయిల్ ప్యాకెట్లని కొనుక్కునేలాగా ఉన్నాయా?
అన్నీ రేట్లుగానే ఉన్నాయండి. అనకూడదు కానీ మరి ఆ కిలో పప్పు 200 అంటే ఎక్కడ కొనుక్కుంటాము?
అవును. కందిపప్పు కానీ మినపప్పు కానీ.
ఏదైనా కానీ.
ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రైతు బజార్లలోనే ఈ కందిపప్పు కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. అలాగే అన్నా క్యాంటీన్లు, గతంలో 5 రూపాయలకు భోజనం పెట్టేవాళ్ళం. అన్నా క్యాంటీన్లు ఎలా ఉండేదమ్మా అన్నా క్యాంటీన్?
అన్న క్యాంటీన్లో ఎప్పుడు నేను తినలేదండి మేము.
పోనీ ఎవరైనా చెప్పేవాళ్ళ నీకు అసలు ఎట్లా ఉంది?
తినేవారు చాలామంది తినేవారు.
సో 5 రూపాయలకు భోజనం అంటే దొరుకుద్దమ్మా ఎక్కడైనా?
దాన్ని దొరకదు, దొరకదు.
ఇప్పుడు కష్టపడి.
5 రూపాయలు టిఫినే రావట్లేదు, 5 రూపాయలు టీ కూడా రావట్లేదు.
అవును. అవును. సో పేదవాళ్ళకి మంచిదేనంటావా అది పెడితే?
పేదోళ్ళకి మంచిదే కదా. ఆకలేసి రోడ్డు మీద ఉన్నోళ్ళు కానీ, రిక్షా వేసుకున్న వాళ్ళు కానీ, ఎవరైనా పనులకి వెళ్ళే వాళ్ళు కానీ మరి ఆకలికి తింటారు కదండి.
అవును. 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 సో ఒక 500 సంపాదిస్తే దానిలో కరెంటు బిల్లులని, ఇంటద్దెలని ఇవన్నీ అసలు సరిపెట్టుకోవడమేనమ్మా, లేకపోతే ఏమన్నా ఒక రూపాయి మిగులుద్దా?
మిగలదండి, సరిపెట్టుకోవటమే.
ఏం మిగలదు.
ఇంటి అద్దె 3000 4000, గ్యాస్ బండ్లని అవన్నీ.
అవును. గ్యాస్ బండ్లని, బస్సు ఛార్జీలని. ఇప్పుడు చంద్రబాబు గారు వస్తే ఆయన చెప్పాడు, హామీ ఇచ్చాడు, నేను వచ్చిన దగ్గర నుంచి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానని చెప్పాడు.
మరి
ఉపయోగమేనంటావమ్మా దానివల్ల?
ఇస్తారనుకుంటే మరి ఇవ్వాలి. మరి ఆయన వచ్చిన
ఇప్పుడు మన పెన్షన్ ఇస్తా అన్నాడు, ఇచ్చాడా లేదా? పెన్షన్ పెంచి ఇచ్చాడా లేదా?
పెన్షన్ పెంచారు, మరి లేని వాళ్ళకి లేదు. మానాటి వాళ్ళు కూలి పని చేసుకున్న వాళ్ళకి, ముసలి వాళ్ళకి వాళ్ళకి లేదు. ఇల్లు ఉన్న వాళ్ళకి, ఆస్తులు ఉన్న వాళ్ళకే పింఛనీళ్ళు ఇస్తున్నారు.
దానికి వయసు కూడా ఉండాలి కదమ్మా, 60 సంవత్సరాలు నిండి ఉండాలి. నువ్వు అప్లై చేసుకున్నావా?
ఇప్పుడు మొన్న కాగితాలు ఇచ్చాము, మరి ఏం చేస్తారో తెలియదండి.
కాగితాలు ఇప్పుడు కొత్తగా పెట్టుకున్నావు కాబట్టి వస్తుంది, పెన్షన్ వస్తుంది. ఇప్పుడు నేనేమంటున్నానంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మీకు కరెంటు బిల్లు వచ్చింది, లేదా మీకు కారు ఉంది, అన్నీ తీసేసేదానికన్నా ఇప్పుడు చంద్రబాబు గారు 3000 4000 చేస్తా అన్నారు, చేశాడా లేదా?
చేశారండి.
వచ్చినాయా లేదు? కొంతమందికి అయితే విన్నావా నువ్వు మీ ఇంటి దగ్గర ఎవరికైనా
వచ్చాయి వచ్చాయి. మా ఇంటికాడ వాళ్ళ దగ్గర చాలామంది తీసుకున్నారు.
7,000 రూపాయలు?
మరి మా చెల్లిగారి అమ్మాయికి కూడా వచ్చాయి 7,000 రూపాయలు.
వికలాంగురాలు కాబట్టి అమ్మాయి 6,000 రూపాయలు పెన్షను. సో
మరి మరి మానాటోళ్ళకి కూడా ఏదో చూడాలి. మరి మా గవర్నమెంట్ హాస్పిటల్లో కన్ను ఆపరేషన్ చేయించుకున్నానంటే కన్ను పాడు చేసేసారా? మరి మానాటోళ్ళకి ఏదీ లేదు ఇంకా. ఎన్నిసార్లు వారంటీలకు కూడా చెప్పాను, పోనీ నాకు ఎవరు వెనకాల ముందు లేరండి. మరి ఎవరు పట్టించుకోలే.
వాలంటీర్లు చెప్పినా ఏం పట్టించుకోవాలా?
మరి ఇప్పుడన్నా పట్టించుకుంటే మరి చంద్రబాబు నాయుడు మాకేదో కొద్దిగా దారి చూపించిన వాళ్ళు అవుతారు.
మీరేమంటారన్న గతంలో ఉన్న పరిపాలనకి ఇప్పుడు పరిపాలనకి?
నేనే
అంటే ఇప్పుడు ఇసుక ఉచితం చేశారు, ఇసుక ఫ్రీ అయిపోయింది, అన్న క్యాంటీన్లు కూడా రాబోతున్నాయి తొందరలో, మంచిదేనంటావు పేదవాళ్ళకి?
మంచిదేనండి. ఇన్నాళ్ళంతా ఎన్నో బాధలు పడేవారు, ఇప్పటికేమి హ్యాపీగా ఉన్నారు ప్రజలు. అన్ని ఎవరిని కూడా ఒకరు కూడా చెప్పుకున్నంత కీరు లేకుండా ఉన్నారు, ఆనందంగా ఇంకా ఉన్నారు. ఇంకా ముందు ముందు ఇంకా ఏం చేస్తారో ఇంకా ఏం చేస్తారో అని ఉన్నారు. ఇసుక వచ్చిన కాడ నుండి అందరూ కూడా ఆనందంగా పని చేసుకుందామని ఇప్పుడు కూడా ఒకసారి ఇప్పుడు లెగిసారు. ఇన్నాళ్ళంతా పొడి పనులు అందరూ ఇప్పుడు లెగిసారు పని పని అని.
సో అంటే చంద్రబాబు చెప్తే చేస్తాడంటావన్నా?
చాలా బాగుంది.
ఆయన చెప్పింది చేస్తాడండి,
పింఛని పెంచుతా అన్నాడు, పదవి ఎక్కువ ఇంకా ఇంకా అవ్వలేదు, అప్పుడు పెంచాడు పింఛని.
నెల రోజులు కూడా కాలే ఇంకా పరిపాలన.
నెల రోజులు కాదు ఆయన పెంచాడు, అది మాట అంతే. అలా 100 100 పెంచుకున్న ప్రభుత్వం కంటే ఒకేసారి పెంచి నీట్గా ప్రజలు చూసుకున్న ప్రభుత్వం బాగుంది కదా.
అవును అవును. ఇప్పుడు ఏ పని చేసుకోలేక ఇంట్లో ఉండి లేకపోతే పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళు చేసి చేసి కష్టపడి ఈ వయసు వచ్చాక ఇక ఈ పనులు చేసుకోలేరు. అలాంటి వాళ్ళకి సాయం చేయాలి కానీ ఇక ఆటో వాళ్ళకి ఇస్తాను లేకపోతే వాళ్ళకి ఇస్తాను, ఇది అవసరం, అవన్నీ అవసరమా అన్న అసలు?
వేస్ట్ అండి, వేస్ట్ అండి అలాంటివన్నీ వేస్ట్. పాపం ఇలాంటి ముసలి వాళ్ళ ఆటలు చూస్తే బాగుంది, వెనక ముందు లేని వాళ్ళకి, బాగా కొడుకు కొమ్మ చూడలేని వాళ్ళకి ఇస్తేనే బాగుంటుందని.
అవును
కానీ అడిగితే ఎందుకండి ఇల్లు వాకలు ఉన్న వాళ్ళందరికీ ఇచ్చినా ఎందుకు వేస్ట్?
అవును. ఇప్పుడు మొన్నటిదాకా రాజధాని ఏదో తెలియదు, amaravati రాజధాని చెప్పుకోవడానికి లేదు, 3 రాజధానులు అన్నాడు ఆయన.
బాగా వయసు అయిపోయిన వాళ్ళు అవ్వాలి. ఎందుకండి
ఎక్కడ ఇల్లు కట్టుకోవాలి ఏం చేయాలో తెలియక జనాలు ఎవరు కూడా పని ముందు పెట్టలా. ఈరోజు amaravati రాజధాని అని చెప్పి ఇసుకను కూడా ఉచితంగా వదిలేయడం వల్ల మీలాంటి వాళ్ళందరికీ పనులు
మానటలు అందరం బతుకుతున్నాం కండి. Anna Canteen నెట్టారా అనకూడదు. ఒక పూట ఉన్న పూట లేనివాడు కూడా వెళ్ళి అందులో తింటాడు.
అవును అవును.
ఇన్నాళ్ళంతా ఎన్ని బాధలు పడేవారు చెప్పు.
ఇప్పుడైతే అంతా ఆలోచించే ఓటేశారు జనాలు, ఏం పిచ్చోళ్ళు కాదంటావు.
లేదండి, పిచ్చోలేం కాదు, ఆలోచించారు.
మొన్న ఆలోచించారంట ఓటేసేటప్పుడు.
ఎన్నో బాధలు పడిన తర్వాత స్వరాజ్యం తర్వాత వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చి ఎన్నో కష్టాలు అనేవి అప్పటికి రాలేదు.
ఆలోచించే చేస్తారండి ఓటు
ఇదే మొదటిసారి అనిపించడం. ఇప్పుడు నుండి బాగా ఇది ఒక బందీల్లా బయటకు వచ్చినట్టు ఉన్నది.
అనకూడదు. కానీ మరి దీనికి కూడా చెత్త పన్నుకు కూడా డబ్బులు కట్టించుకున్నాడు.
అవి ఎవడండి నవ్వుతాడు?
అవును అవును.
ఎప్పుడు మేము ఏ సంవత్సరం ఎప్పుడు కూడా మేము ఎరగము.
ఎప్పుడైనా చెత్త పన్ను ఎప్పుడైనా కట్టామమ్మా స్వతంత్రం వచ్చాక.
లేదండి, ఎప్పుడు మేము ఎరగము.
లేదు కాదండి, మనం పన్ను కొట్టుకుంటే ప్రభుత్వాలు ఎందుకు ఉండి మనం కూలీలు పెట్టుకుంటున్నట్టు ఉంది అది.
ఆయన వచ్చాక చెత్త పన్ను.
వాళ్ళు మనకేదో ఉపకారం చేసినట్టు కాదు. ప్రభుత్వం అప్పుడు వాడండి ప్రజలకు ఏం చేస్తామన్నట్టు ఉండాలి కానీ ప్రజల్ని పీడించేస్తా ప్రభుత్వం ఎందుకు ఇంకా?
అవును.